చీర్యాల గ్రామంలో వేంచేసి ఉన్న అతి పురాతన అభయాంజనేయ స్వామి ఆలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించిన సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి. మేడ్చల్ నియోజకవర్గం కీసర మండలం చీర్యాల గ్రామంలో వేంచేసి ఉన్న అతి పురాతన అభయాంజనేయ స్వామి వారిని ప్రముఖ సినీ నటులు సివిఎల్ నరసింహారావు ఆహ్వానం మేరకు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని పట్నం సునీత మహేందర్ రెడ్డితో పాటు కలిసి దర్శించుకున్నారు. ప్రత్యేక పూజలను చేశారు. దేవాలయ పునర్నిర్మాణానికి కృషి చేస్తున్న సినీ నటులు నరసింహారావుని నాయకులు ప్రత్యేకంగా అభినందించారు. ఈ పూజా కార్యక్రమంలో మండల ఎంపీపీ ఇందిరా లక్ష్మీనారాయణ, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ముక్తిదాయకం. రామ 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 తారకం రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం. జానకీ మనోహరం సర్వలోకనాయకం జానకీ మనోహరం సర్వలోకనాయకం. శంకరాది సేవ్యమాన పుణ్య రామ కీర్తనం శంకరాది సేవ్యమాన పుణ్య రామ కీర్తనం. రామ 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 తారకం రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం. రామ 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 తారకం రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం.
ఈరోజు చీరాల గ్రామం పురాతనమైనటువంటి ఎనిమిది సంవత్సరాలు ఎనిమిది వందల సంవత్సరాలు చరిత్ర కలిగినటువంటి ఈ చీరాల గ్రామంలో విజయాంజనేయ స్వామి దేవాలయం చాలా పురాతనమైన దేవాలయం. మరి ఇక్కడికి మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని అయినటువంటి సునీతా మహేందర్ రెడ్డి గారిని మరి నరసింహారావు గారు భక్తి శ్రద్ధలతో ఈ యొక్క టెంపుల్ని డెవలప్ చేయాలని సంకల్పించి మరి ఇక్కడికి మమ్మల్ని పిలవడం జరిగింది. మరి తప్పకుండా మా యొక్క విజయాంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు మా సునీతమ్మ గారికి ఉండాలని, ఆమె యొక్క గెలుపులో ఆయన యొక్క ఆశీర్వాదం ఉండి గెలిచి మళ్ళీ ప్రజాసేవలో పాల్గొంటూ ఈ యొక్క టెంపుల్ను అభివృద్ధి చేయటంలో, ఈ టెంపుల్ను బ్రహ్మాండంగా నిర్మాణం చేయటంలో మేమందరం కూడా నరసింహారావు గారికి సహకరించి, అదేవిధంగా గ్రామస్తులకు సహకరించి ఈ గ్రామంలో కూడా మంచి చైతన్యవంతమైనటువంటి గ్రామం, మంచి భక్తి శ్రద్ధలు ఉన్నటువంటి గ్రామం, దేవుళ్ళంటే అందరికీ అభిమానము, ప్రేమ, ఆప్యాయత, అభిమానం ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి తప్పకుండా ఈ యొక్క ప్రాంతాన్ని మంచిగా చూడాలని ఆ భగవంతుని ఆంజనేయ స్వామిని కోరుకుంటూ మరి మా సునీతమ్మకు విజయాన్ని చేకూర్చాలని విజయాంజనేయ స్వామి గారిని నేను కోరుకున్నాను.
Panacea Meridian hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం. ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.